రుద్రాణికి దిమ్మతిరిగే షాక్ ఇచ్చిన ధాన్యలక్ష్మి, ఆనందంలో అపర్ణ రాజ్ కావ్య. ఇంతకు ఏం జరిగింది? అసలు రుద్రానికి దిమ్మ తిరిగే షాకు ధాన్యలక్ష్మి ఇవ్వడమేంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే కావ్య రెంటెడ్ కార్లన్నింటినీ కూడా వెనక్కి పంపించేసిందన్న విషయం తెలుసుకున్న రుద్రాని ఇక ధాన్యలక్ష్మిని రెచ్చగొట్టి కావ్యని ఇంట్లోంచి బయటికి పంపించేయాలి అన్న ఉద్దేశానికి వచ్చి రుద్రాని కాస్త ధాన్యలక్ష్మిని రెచ్చగొడుతుంది. ఇంకా అలా రెచ్చగొట్టేసరికి కావ్య రాని చెప్తాను కావ్య పని అంటూ ధాన్యలక్ష్మి రెచ్చిపోతుంది. ఇంకా అలా రెచ్చిపోయిన తర్వాత ఇంకా నైట్ ఎప్పుడెప్పుడు అవుతుందా, ఎప్పుడెప్పుడు కావ్యని ఇంట్లోంచి బయటకి గెంటేస్తారా, కావ్యతో పాటు ఇప్పుడు రాజు కావ్య మీద ఇష్టంతో ఉన్నాడు కాబట్టి రాజు కూడా వెళ్ళిపోతాడు కదా అని ఇంకా రుద్రాణి అయితే పగటి కలలు కంటూ ఉంటుంది. కావ్య రానే వస్తుంది. కావ్య రావడంతో ఇంకా కావ్యని కాస్త ఏంటి ధాన్యలక్ష్మి అడుగు అని చెప్పాను కానీ, ఏంటి కావ్య రెంటెడ్ కార్లు వెనక్కి పంపించేశావంట ఏంటి, నీ ఇష్టపూర్వకంగా చేస్తున్నావా ఏంటి, నీ కింద మేము బానిసలమా ఏంటి అంటూ మాట్లాడేసరికి అది కాదు చిన్నత్తయ్య అని చెప్పాను కానీ, ఏంటి చెప్పు, ఖర్చులు తగ్గించేసావు, అవి తగ్గించేసావు, మాకు ఏమి ఇవ్వట్లేదు, టిఫిన్ ఒకటే కర్రీ ఒకటే అంటున్నావు, అంటే మేము అర్ధాకిలిగా ఉండాలా, ఇలా అర్ధాకిలిగా చచ్చిపోవాలన్నా నీ ఉద్దేశం అంటూ ఇంకా చాలా మాట్లాడుతుంది ధాన్యలక్ష్మి. ఇంకా అన్నీ మాట్లాడిన తర్వాత ఇలాగే కదా కావ్యను నేను తిట్టాలి, నువ్వు సంతోషపడాలి అని కోరుకున్నావు రుద్రాణి అని చెప్పనేసరికి ఒక్కసారిగా రుద్రాణి షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు ధాన్యలక్ష్మి, నేను కోరుకోవడం ఏంటి, నువ్వు తిట్టాలని అనుకోవడం ఏంటి అనగానే, ఏ నా దగ్గరికి వచ్చి కావ్య కావాలనే కార్లన్నింటినీ పంపించేసింది అని అంటున్నావు కదా, ఆ విషయమే కదా నాకు చెప్పావు అని చెప్పనేసరికి, అది కాదు ధాన్యలక్ష్మి, నువ్వు కూడా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నావు కదా, ఎగస్ట్రాగా ఖర్చులు ఏమీ ఇవ్వకపోవడం, మనకు నచ్చినట్టు లక్షల లక్షలు ఇవ్వకపోవడం అని చెప్పనేసరికి, అవును కావ్యకి బాధ్యత తెలుసు కాబట్టి, రూపాయి విలువ తెలుసు కాబట్టి ఈరోజు డబ్బులున్నప్పుడు ఖర్చు పెట్టుకుంటే రేపన్న రోజున మనకు డబ్బులు లేని పరిస్థితి వస్తుంది ఏమో, అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా, అప్పుడు అలాంటి పరిస్థితిలో మనం సర్దుకోవాలని కావ్య ఎప్పటి నుంచి కూడా రూల్స్ పెట్టింది అని అనుకోవచ్చు కదా. నేను మొదట్లో కావ్యను తప్పుగానే అర్థం చేసుకున్నాను. ఎప్పుడైతే నా కొడుకుతో మాట్లాడానో అప్పుడే నాకు కావ్య గురించి, కావ్య మంచితనం గురించి, గొప్పతనం గురించి బాగా తెలిసిందనగాని నువ్వు నీ కొడుకుతో మాట్లాడేవా, ఎప్పుడు మాట్లాడేవు అని చెప్పనేసరికి ఎప్పుడో కాదు, ఈ రోజే నా కొడుకు దగ్గరికి వెళ్ళి మాట్లాడవచ్చాను అని చెప్పాను. కానీ ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అవుతారు. ధాన్యలక్ష్మి ఏంటి కొడుకు దగ్గరికి వెళ్ళి మాట్లాడడం ఏంటి, రుద్రానికి ఇలా అగైనెస్ట్గా మాట్లాడడం ఏంటి అనుకుంటూ ఉండగానే అసలు నీ కొడుకు దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడొచ్చావు అని చెప్పాను. కానీ ఎందుకో నా కొడుకుని చూడాలనిపించి హాస్పిటల్కి వెళ్ళాను. వెళ్ళేసరికి కళ్యాణ్ ఒక్కడే ఉన్నాడు. ఏంటమ్మా ఇలా వచ్చావు, నన్ను ఇక్కడ కూడా ప్రశాంతంగా ఉండనివ్వవా, ఇంట్లో ఎలాగా ప్రశాంతత లేకుండా చేశావు, తాతయ్య నీ రోజు ఈ పరిస్థితికి రావడానికి కారణం నువ్వే కదా, నువ్వు ఆ రోజు నట్టింట్లో ఉరివేసుకోవడానికి ప్రయత్నించడం వల్లే కదా తాతయ్యకి హార్ట్ అటాక్ వచ్చింది అని చెప్పనేసరికి అది కాదు నాన్న అని చెప్పాను. కానీ నీలో ఎంతో ప్రేమ ఉండేది. కావ్యోదిన రాజన్నయ్యని పెళ్లి చేసుకుని ఇంట్లో అడుగు పెట్టాక ఇంట్లో వాళ్ళు ఎవరూ పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నువ్వు నేను కావ్యోదినికి సపోర్టుగా ఉండేవాళ్ళం. నేను కావ్యోదినికి ఎలాంటి కావాల్సిన ఇచ్చేవాడిని, నువ్వేమో ఎప్పటికప్పుడు కావ్యోదినికి అలా ఉండు ఇలా ఉండు అంటూ అపర్ణ వదిన్ని కూడా ఒక్కొక్కసారి ఎదిరించి మరీ కావ్యోదినికి సపోర్టుగా ఉన్నావు. ఇప్పుడు కావ్యోదిన అంటే నీకు ఇష్టం లేకుండా పోతుందా? ఒకప్పుడు నచ్చిన కావ్యవదిన ఇప్పుడెందుకు నచ్చట్లేదమ్మా అంటే నీలో స్వార్థం పెరిగిందా, కావ్యోదిన అంటే ఇష్టం లేకుండా పోయిందా? నువ్వన్నీ రుద్రాణి అత్త మాటలు వింటున్నావు. రుద్రాణి అత్త గురించి నీకు తెలియదమ్మా. రుద్రాణి అత్త ఎలాంటిదో, తన బుద్ధి ఎలాంటిదో, తన మనస్తత్వం ఎలాంటిదో అన్నీ నీకు తెలుసు కదమ్మా. అలాంటిటప్పుడు రుద్రాణి అత్త చెప్పిన మాటలు విని ఆస్తి కోసం, ఆస్తి నాకు ఇవ్వడం కోసం ఇంత వెంపర్లాడుతున్నావు. అసలు నాకు అర్థం కాక అడుగుతాను, ఇప్పుడు నేను ఆస్తి కోసమా ఇంట్లోంచి బయటికి వచ్చేసాను? నువ్వింత పోరాటం చేసి ఆస్తి నాకు ఇస్తే నేను ఆస్తిని జల్సాగా ఖర్చు పెట్టుకుంటాను అనుకుంటున్నావేంటి? ఆస్తి కావాలన్నయ్యా అని నేను అడిగిన మరుక్షణం నా చేతిలో ఆస్తి కాగితాలు పెట్టేస్తాడు మా అన్నయ్య రాజ్. అలాంటి తప్పుడు నేను ఆస్తి కోసం ఎందుకు వెంపర్లాడతాను? ఆస్తి కోసం కాదమ్మా, నన్ను నేను ప్రూవ్ చేసుకోవడం కోసం, నేనంటూ ఒక స్థాయికి రావడం కోసం. కళ్యాణ్ అంటే దుగ్గిరాల కళ్యాణ్ అనే కాకుండా కళ్యాణ్ ఒక పలానా దుగ్గిరాలింటి వారసుడిగా మంచి పేరు తెచ్చుకున్నాడు అని నలుగురిలో గుర్తింపు రావడం కోసమేనమ్మా నేను ఇలా బయటకు వచ్చి ఆటో నడిపినా ఏం చేసినా ఇంత కష్టపడి పని చేసేది. అంతే తప్ప తినడానికి తిండి లేదని కాదు. నేను వచ్చిన రోజే అన్నయ్య నాకు 10 లక్షల రూపాయలు ఇవ్వడానికి ప్రయత్నించాడు. కానీ నేను ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. ఎందుకో చెప్పనా? నా కాళ్ళ మీద నేను బ్రతకాలన్న ఉద్దేశంతో. నువ్వు ఆస్తి ఆస్తి అంటున్నావు, అసలు ఆస్తి ఎవరిదమ్మా? నీది మాది అంతే కదా, అంటే రాజన్నయ్యది నాది. మరి రుద్రాణి అత్తకి ఎందుకమ్మా వాటా వెళ్తుంది? రాహుల్ ఎంత నాశనం చేశాడో నీకు తెలియదా? కూకట్పల్లి బ్రాంచ్ పెడితే అందులో నాశనం చేశాడు. పోనీ ఇక్కడ ఎలా మనం మెయిన్ బ్రాంచ్కి వెళ్తే అందులో కూడా డబ్బులు నాశనం చేశాడు. మరి అలాంటి తప్పుడు ఎందులోకి వెళ్ళినా ప్రయోజనం లేకుండా ఉండేవాడికి ఆస్తి పంపకాలు ఎందుకు చేయాలి? ఆస్తి ఎందుకు ఇవ్వాలి? ప్రతి క్షణం మన మేలు కోరుకునే వాళ్ళకి ఏమిచ్చినా పర్వాలేదు, కావ్య వదిల్లాగా. ఎప్పుడు కూడా మన కీడు కోరుకునే వాళ్ళకి ఒక్క రూపాయి కూడా దానం చేయకూడదు. అది అటు తిరిగి ఇటు తిరిగి మనకే పాపంలా చుట్టుకుంటుందమ్మా. ఇప్పటికైనా నీ మనసు మార్చుకుని కావ్యోదినికి సపోర్టుగా ఉండు అని చెప్పి ఇంకా నా కొడుకు చెప్పాడు. అందుకోసమనే కావ్యకు సపోర్టుగా ఉండాలని ఈ క్షణం నుంచి నిర్ణయం తీసుకున్నాను. నువ్వు ఎన్ని మాటలు చెప్పినా నా మనసును ఎంతలా మార్చాలని చూసినా కానీ నా మనసు మారదు. నువ్వేంటో, నీ కపట బుద్ధి ఏంటో, నీ మనసులో ఉన్న మనస్తత్వం ఏంటో అన్నీ నాకు బాగా అర్థమయ్యాయి. నువ్వు నన్ను అడ్డు పెట్టుకుని నా కొడుకుతో పాటు నీ కొడుకు కూడా ఆస్తి రాసివ్వాలి అని అనుకుంటున్నావు. అసలు ఆస్తిలోనే నీకు వాటా లేనప్పుడు నీకెందుకు రాసివ్వాలి? నీకేం అవసరం ఉంది? అందుకోసమనే ఇక మీదట నీకు సపోర్ట్గా కానీ నీతో మాట్లాడడం కానీ చెయ్యాలని అనుకోవడం లేదు. నేను కేవలం కావ్యకు మాత్రమే సపోర్ట్గా ఉంటాను. కావ్య ఏం చేసినా ఆలోచించే చేస్తుంది, ఈ ఇంటి పరువు కోసమే చేస్తుంది, ఈ ఇంటి ప్రతిష్ట కోసమే చేస్తుంది. అంతే తప్ప తన స్వార్థం కోసం, తన పుట్టింటి వాళ్ళకి దోచిపెట్టడం కోసం ఎప్పుడు కూడా కావ్య చేయదు. కలలో కూడా అలాంటి పని చెయ్యాలన్న ఆలోచన కావ్యకు రాదు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకునే రకం. నువ్వు అందరూ బాధపడుతూ ఉండాలి, నేను మాత్రమే సంతోషంగా ఉండాలి అనుకునే రకానివి నువ్వు. నీకులాంటిది ఎప్పటికీ బాగుపడినట్టు ఎక్కడా కూడా రాసి పెట్టలేదు. ఎదుటి వాళ్ళ నాశనాన్ని కోరుకున్న వాళ్ళు వినాశనమే ఎదురవుతుందన్న విషయాన్ని మర్చిపోకూడదు రుద్రాణి అంటూ ధాన్యలక్ష్మి మాట్లాడేసరికి ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. అమ్మో అమ్మో, ఎన్ని రోజులు ధాన్యలక్ష్మి నాకు ఎంతగానో సపోర్ట్ చేసింది కదా అనుకుంటే ఇప్పుడు ధాన్యలక్ష్మి కూడా మారిపోయిందా? ఇప్పుడు నేను నాకు ఎవరు సపోర్ట్ చేస్తారు? నాకు నా కొడుకు, నా కొడుక్కి నేను తప్ప ఇంకా ఎవరూ లేరా మాకు సపోర్ట్ చేసేవాళ్ళు? మీరు చేసేది మంచి పని అయితే ఎవరైనా సపోర్ట్ చేస్తారత్తా. మనం చేసేది ఎప్పుడూ ఎదుటి వాళ్ళు చెడునే కదా కోరుకుంటాము. అలాంటి తప్పుడు మనకెవరు సపోర్ట్ చేస్తారు అంటూ ఇంకా స్వప్న అనేసరికి, ఏ స్వప్న అనగానే ఇంకా చాలే అత్త, నువ్వు ఇంకా ఇంట్లో ఏం హక్కు అధికారం ఉందని ఇంకా మాట్లాడుతున్నావు? వాళ్ళు చీ అవతల పో అనే వరకు కూడా నువ్వు ఈ ఇంటినే పట్టుకుని వేలాడతావా ఏంటి? సిగ్గున్నదానివైతే, నీతి నియమాలు ఉన్నదానివైతే తక్షణమే ఇంటిని వదిలి బయటకి వెళ్ళిపో అని చెప్పాను. కానీ వెళ్ళిపోమని మమ్మల్ని చెప్తున్నావేంటి, నువ్వు రావా అని చెప్పాను. కానీ చిచ్చి, వీడితో మూడు ముళ్ళు వేయించుకోవడమే ఎక్కువ, మళ్ళీ వీడితో కలిసి జీవితం పంచుకోవడం కూడానా? వీడికి ఆడదైతే చాలు, అది ఎవరైనా పర్వాలేదు, భార్య కానవసరం లేదు.
ఇలాంటి చిత్తకార్తి కుక్కను కన్నా నీతో కలిసి ఉండడం నాకు అస్సలు ఇష్టం లేదు. నా దారి నేను చూసుకుంటాను తాతయ్య గారు ఇచ్చిన ఆస్తితో. మీ దారి మీరు చూసుకోండి, ఇంకా మీకు నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి ఇంకా స్వప్న చెప్పేసరికి ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఏం చేయాలో అర్థం కాదు, ఎటు తేల్చుకోవాలో అర్థం కాదు. సపోర్ట్గా ఉన్న ధాన్యలక్ష్మి కూడా ప్లేట్ మార్చేసరికి ఇంకా ధాన్యలక్ష్మి తనలో ఇంత మార్పు వచ్చాక మళ్ళీ మారుతుందని అస్సలు అనుకోలేదు. మొత్తానికైతే ధాన్యలక్ష్మిలో మార్పు వచ్చింది. ఇంకా నేను నా పతనానికి దారి తీయాల్సిందేనేమో, ఇప్పుడు ఏం చేయాలో నేను అర్థం కాని స్థితిలో, అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను అనుకుంటూ ఉంటుంది రుద్రాణి అయితే. మరి ఇప్పుడు రుద్రాణి ఏం చేస్తుంది? మరి కావ్యకి మీదట రుద్రాణి సపోర్టుగా ఉంటుందా? మరి ధాన్యలక్ష్మి సపోర్టుగా ఉంటుందా? ధాన్యలక్ష్మి సపోర్ట్తో మరి కావ్యరాజులిద్దరూ ఆ విషయాన్ని ఇంట్లో వాళ్ళందరికీ చెప్పాలని ప్రయత్నం చేస్తారా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.